ఈ 10 రోజులుగా జరిగే టీవీ డిబేట్స్, మేధావుల యొక్క ఆర్గ్యుమెంట్స్ అన్ని కూడా మేము చూస్తున్నాం. చాలామంది హైడ్రాకు వ్యతిరేకంగా మాట్లాడడానికి సాహసం చేయలేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారేమో నా చరిత్ర అంతా పక్కకు పెట్టు, ఇప్పుడు నేను కృష్ణావతారం ఎత్తినా, అర్జున అవతారం ఎత్తినా అని చెప్పి చెప్తా ఉంది కాబట్టి, దానికి తోడుగా అక్కడక్కడ పెద్దవాళ్ళే కూడా మేము కేర్ చేస్తలేము, కూలగొడుతున్నామనే ఒక సందేశం పంపించి ఉన్నాడు కాబట్టి, ఇంతకుముందు చెన్నకేశ్వర్ గారు చెప్పినట్టుగా కొంత భయానికి లోనైంది. ఎందుకంటే ఒక తరం కష్టపడితే తప్ప ఒక ఇల్లు కట్టుకోలేదు. ఒక ఉద్యోగి, చిన్న వ్యాపారి సొంత ఇంటి కల నెరవేరాలంటే ఎన్నో సంవత్సరాలు కష్టపడితే తప్ప ఆ ఇంటి కల నెరవేరదు. చాలామంది నెల కింద ఈఎంఐలు కట్టుకొని, చాలామంది వాళ్ళు ప్రైవేట్లో అప్పులు తెచ్చుకొని, ఇట్లా రకరకాల పద్ధతులు కట్టుకొని ఉంటారు. ఇల్లుకు లోన్ కూడా నీకు 5 ఏళ్ళకు 6 ఏళ్ళకు లోన్. మాకు ఎవరిని అడగాల్సి అక్కర్లేదు, ఎవరికి నోటీస్ ఇవ్వాల్సి అక్కర్లేదు, మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఎవరికి లేదు, మా మేమే అనే పద్ధతిలో కూడా వాళ్ళు మాట్లాడుతున్న భాష చూసి మరింత భయపడ్డ మాట వాస్తవం.
కూడా అనేక సార్లు మాట్లాడిన బయట ఆ డిబేట్స్ అన్ని కూడా మీరు చూసి ఎంత బాధ అనిపించే అంశం అంటే, ఇలా దుర్మార్గంగా కబ్జాకోరులై చెరువులన్నీ కబ్జా చేసి కట్టిందనేటువంటి చర్చ పోయింది బయట. చెరువు ఎఫ్టీఎల్లో కానీ చెరువు బఫర్ జోన్ అని చెప్పి ఇప్పుడే నిర్ణయించిందో అవన్నీ కూడా బాజాప్తా ఆనాడు ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేట్ పరంగా కావచ్చు, లేఅవుట్లు చేసి అమ్మబడ్డ, పర్మిషన్ ఇవ్వబడ్డ, రుణాలు పొందిన కాలనీలు ఇవన్నీ కూడా. మొన్న నేను ఒక అల్వాల్ అనేటువంటి పెద్దరాయుడు చెరువు దగ్గర పోయినాను. 1968లో ఆ కాలనీ చేసింది. 1968లో అక్కడ అప్పుడు ఆ చెరువు విస్తీర్ణం 17.5 ఎకరాలు. ఆనాడు వారు చెప్పిన మాట ప్రకారంగా చేపలు పట్టేటోళ్ళు కూడా వచ్చేది, బట్టలు ఉతికే వాళ్ళు కూడా వచ్చేది, చెరువు ఎండిపోయినప్పుడు మట్టి తీసుకుపోవడం కూడా వచ్చేది, కుమ్మరి మట్టి గుళ్ళల కోసం. ఇంత గొప్పగా ఉండేటువంటి చెరువు కానాడు ఈ ఇల్లు పట్ట, ఈ ఇల్లు ఖాళీ రూపంలో ఎవాల్వ్ అయితే ఇప్పుడు వచ్చి 48 ఎకరాల చెరువు ఉందని, మీవన్నీ FTL కిందకి వస్తాయని, బఫర్ జోన్ మీద వస్తాయని చెప్పి మాకు 180 మందికి నోటీసులు ఇచ్చిపోయింది సార్ అని చెప్పి. ఆ నోటీసులు కూడా కేవలం ఇళ్ళకి మాత్రమే లేదు, దేవాలయానికి కూడా నోటీస్ ఇచ్చింది. అంటే ఎట్లా ఉంటుంది పాలకులు అని చెప్తున్నాడు. వాటికి ఇచ్చిండ్రు, శ్మశాన వాటికలకు కూడా నోటీస్ అంట పెట్టిండ్రు, ప్రజలు కట్టుకునే కమ్యూనిటీ హాల్కి కూడా కట్టబెట్టిండ్రు. జనరల్గా మనం అంటేనే ఇల్లు అంటేనేమో మనం నోటీస్ తీసుకోవాలి, గుడి ఎవరు తీసుకోవాలి, శ్మశాన వాటికి ఎవరు తీసుకోవాలి, అంటిపెట్టిపోయింది. నేనేమంటున్నా, మేమెవ్వరం ప్రకృతికి వ్యతిరేకం కాదు, ఆరోగ్యానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వం కట్టుబాటుకు వ్యతిరేకం కాదు, చట్టానికి అంతకంటే కూడా వ్యతిరేకం కాదు. కానీ మేము తీసుకున్నది బాజాప్తా ఆనాటి రెవెన్యూ ఉద్యోగులు ఇది భూమి లేఅవుట్ కోసం అనుమతిస్తే దానికి మున్సిపాలిటీలో లేకపోతే గ్రామ పంచాయతీలో లేకపోతే జిహెచ్ఎంసీలో ఆనాటి municipal corporation, Hyderabad municipal corporation ఇస్తేనే మేము కోరుకున్నాం.